నమస్తే, నేను నామాల విశ్వేశ్వరరావు, ఎడిటర్, ప్రజామిత్ర దినపత్రిక. ఒక ఊళ్ళోని ఏడంతస్తుల భవనం నాదంటే నాది అని చెప్పి ఇద్దరు వ్యక్తులు హైకోర్టులో కేసు నడుపుకున్నారు. ఏళ్ల తరబడి కేసు నడిచింది. వాదోపవాదాలు పెద్ద ఎత్తున జరిగాయి, హోరాహోరీగా జరిగాయి. సరే, కేసు అన్నాక సహజంగా ఎవరో ఒకరు గెలుస్తారు కాబట్టి ఆ ఏడంతస్తుల భవనంపై ఆ ఇద్దరిలో ఒకరికి ఫేవర్గా హైకోర్టు జడ్జిమెంట్ వచ్చేసింది. అయితే ఇక్కడ అసలు విషయం ఏంటంటే ఆ ఊళ్ళో అసలు ఏడంతస్తుల భవనమే లేదు, అలా ఉంది. మరి లక్ష్మణరావు వర్సెస్ దేవాదాయ శాఖ కేసు. ఆలయదర్శిని అనే మాసపత్రికకి అడ్వర్టైజ్మెంట్లు ఇచ్చేదే లేదు అని చెప్పి దేవాదాయ శాఖ, ఆలయదర్శిని అనే మాసపత్రికకి అడ్వర్టైజ్మెంట్లు ఇచ్చి తీరాల్సిందే అని చెప్పి లక్ష్మణరావు హైకోర్టులో ఏళ్ల తరబడి కేసు నడుపుకున్నారు. హైకోర్టు జడ్జిమెంట్ కూడా వచ్చేసింది. కానీ వారిద్దరు చెప్తున్న ఆలయదర్శిని అనే మాసపత్రిక లేనే లేదు. ఇక అసలు విషయంలోకి వెళ్తే కనుక దేవాదాయ శాఖ కమిషనర్ ఇచ్చినటువంటి బ్యాన్ సర్క్యులర్ పై 2011లో లక్ష్మణరావు హైకోర్టులో కేసు వేశాడు. 2015లో హైకోర్టు జడ్జిమెంట్ వచ్చింది. మరి ఈ జడ్జిమెంట్లో ముఖ్యమైన పాయింట్లు ఏంటంటే, ఒకటో పాయింట్, ముందు నోటీస్ ఇవ్వకుండా సర్క్యులర్ జారీ చేయడం చెల్లదు అని చెప్పి జడ్జిమెంట్లో హైకోర్టు పేర్కొంది. అంటే టెక్నికల్ రీజన్స్ మీద సర్క్యులర్ని హైకోర్టు కొట్టివేసింది. ఇక జడ్జిమెంట్లో రెండో పాయింట్ ఏంటంటే అడ్వర్టైజ్మెంట్లు ఇవ్వాలని ఆదేశాలు జారీ చేయజాలం అని చెప్పేసి హైకోర్టు పేర్కొంది. అడ్వర్టైజ్మెంట్లు ఇచ్చేలా ఆదేశాలు జారీ చేయాలని లక్ష్మణరావు ప్రేయర్ను హైకోర్టు తిరస్కరించింది. ఇక మూడో పాయింట్, లక్ష్మణరావు అర్హుడైతే దేవాదాయ శాఖ అధికారులు అందుకు సంబంధించిన మార్గదర్శకాలు, నిబంధనలు పరిగణలోకి తీసుకుని అడ్వర్టైజ్మెంట్లు ఇవ్వాలి అని చెప్పి హైకోర్టు జడ్జిమెంట్లో పేర్కొంది. అంటే పత్రికలకి ఏవైతే గైడ్లైన్స్ రూల్స్ ప్రకారం అడ్వర్టైజ్మెంట్లు ఇస్తారో అవే గైడ్లైన్స్ రూల్స్ ప్రకారం లక్ష్మణరావు కనుక అర్హుడైతే అడ్వర్టైజ్మెంట్లు పొందవచ్చు అని చెప్పి హైకోర్టు జడ్జిమెంట్లో ఇచ్చినట్టు. అయితే హైకోర్టు జడ్జిమెంట్లో పేర్కొన్న ప్రకారం ఎలాంటి మార్గదర్శకాలు, నిబంధనలు పాటించకుండా ఇలా ఫేక్ ఆలయదర్శిని పేరిట లక్ష్మణరావుకి లక్ష లక్షలు మరి పేమెంట్లను దేవస్థానాల ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్లు యథేచ్ఛగా చేసేస్తున్నారు. అడ్వర్టైజ్మెంట్ల విషయంలో లక్ష్మణరావుకి సంబంధించి ఈవోలు ఎలాంటి నిబంధనలు పాటించకుండా కంటెంప్ట్ ఆఫ్ కోర్టు నేరాన్ని కూడా పాల్పడుతున్నారు. మరి ఇక నాలుగో పాయింట్, ఇది చాలా వాల్యుబుల్ పాయింట్. లక్ష్మణరావుపై చట్ట ప్రకారం చర్యలు తీసుకునే అధికారం దేవాదాయ శాఖ అధికారులకు ఉంది అని చెప్పి హైకోర్టు జడ్జిమెంట్లో పేర్కొంది. ఇలా ఎందుకంటే దేవాదాయ శాఖ వాళ్ళు వేసినటువంటి కౌంటర్లో లక్ష్మణరావు ఫోర్జరీలు చేసిన ఫేక్ ఆర్డర్ కాపీలను సృష్టిస్తున్నాడు. ఈవోలు అడ్వర్టైజ్మెంట్లు ఇవ్వకపోయినా డబ్బు డిమాండ్ చేస్తున్నాడు. పత్రికను బూచిగా చూపించి దేవస్థాన అధికారులను భయపెట్టి పెద్ద ఎత్తున డబ్బు వసూలు చేస్తున్నాడు అని చెప్పి దేవాదాయ శాఖ వాళ్ళు వేసినటువంటి కౌంటర్లో రాశారు. ఆ విషయం మీద జడ్జిమెంట్లో అలా రాశారు. హైకోర్టు ఇంత స్పష్టంగా చెప్పినా కూడా దేవాదాయ శాఖ వాళ్ళు ఎలాంటి కేసులు పెట్టకుండా అసమర్థుల్లాగా మిగిలిపోయారు. ఇక జడ్జిమెంట్లో ఐదో పాయింట్, ఇది చాలా కీలకమైంది. అదేంటంటే Register of Newspapers for India కార్యాలయం 26/12/2002నిచ్చిన ప్రొసీడింగ్స్ పరిశీలిస్తే ఆలయదర్శిని మాసపత్రిక టైటిల్ లక్ష్మణరావు పేరు మీద రిజిస్టర్ అయినట్లు తేలింది అని చెప్పి మరి జడ్జిమెంట్లో హైకోర్టు పేర్కొంది. తప్పుడు సమాచారంతోనూ తప్పుడు డాక్యుమెంట్లతోనూ లక్ష్మణరావు హైకోర్టుని తప్పుదారి పట్టించాడు. కాబట్టి హైకోర్టు జడ్జిమెంట్లో ఈ బ్లండర్ దొర్లింది. 2002లో ఆలయదర్శిని మాసపత్రిక టైటిల్ తన పేరు మీద ఆర్ఎన్ఏలో రిజిస్టర్ కాలేదని లక్ష్మణరావుకు తెలుసు. కాబట్టి 2007లో ఆలయదర్శిని మాసపత్రిక టైటిల్ కోసం మరోసారి ఆర్ఎన్ఏకి దరఖాస్తు చేశాడు. మళ్ళీ 2010లో తన భార్యతో ఆలయదర్శిని మాసపత్రిక టైటిల్ కోసం ఆర్ఎన్ఏకి దరఖాస్తు చేయించాడు. ఈ మూడు దరఖాస్తులు కూడా హైకోర్టులో కేసు వేయకముందే జరిగాయి. అంటే ఆలయదర్శిని మాసపత్రిక టైటిల్ ఏనాడు కూడా లక్ష్మణరావు పేరు మీద మరి Register of Newspapers for India అంటే ఆర్ఎన్ఐ కార్యాలయం రిజిస్టర్ చేయలేదు. పైగా ఈ కేసు నడుపుతున్నటువంటి సమయంలోనే ఎం వెంకటరత్నం అనే వ్యక్తి ఈ ఆలయ దర్శన మాసపత్రిక టైటిల్ని ఆర్ఎన్ఏలో తన పేరు మీద రిజిస్ట్రేషన్ చేయించుకున్నాడు. అంటే అప్పటి వరకు లక్ష్మణరావు పేరు మీద మరి ఈ ఆలయ దర్శన మాసపత్రిక టైటిల్ రిజిస్టర్ కాలేదు. అందువల్లే వెంకటరత్నం పేరు మీద మరి ఆర్ఎన్ఐ రిజిస్ట్రేషన్ చేసింది. మరి ఇది లక్ష్మణరావుకి తెలిసి కూడా ఈ విషయాన్ని దాచిపెట్టి ఏళ్ల తరబడి హైకోర్టులో కేసు నడుపుతూ వచ్చాడు. నిజానికి కేసు నడిచింది ఆలయ దర్శన పత్రిక సంబంధించి. అయితే ఇక్కడ ఆలయ దర్శన పత్రిక లక్ష్మణరావు కాదు. అలాంటప్పుడు లక్ష్మణరావు వేసిన కేసును హైకోర్టు అసలు అడ్మిట్ చేసుకునే అవసరమే లేదు. ఇక్కడ నేను హైకోర్టుని తప్పు పట్టడం లేదు, జడ్జిమెంట్లో బ్లండర్ దొరికింది అని మాత్రమే అంటున్నాను. నేను అనుకోవడం హైకోర్టు అనేది ఇన్వెస్టిగేటివ్ ఏజెన్సీ కాదు. ఇరుపక్షాల వాదనలు విన్న తర్వాత, ఇరుపక్షాలు సబ్మిట్ చేసిన డాక్యుమెంట్లు పరిశీలించిన తర్వాత మెరిట్స్ని బట్టి హైకోర్టు జడ్జిమెంట్ ఇస్తుంది. ఇక్కడ జరిగిన తప్పిదం ఏంటంటే లక్ష్మణరావు తప్పుడు సమాచారంతో కేసు వేశాడు, తప్పుడు డాక్యుమెంట్లను సబ్మిట్ చేశాడు. దీనిపై అసలు వాస్తవాలను దేవాదాయ శాఖ హైకోర్టు ముందు ఉంచలేకపోయింది. లక్ష్మణరావుది తప్పుడు కేసు అని, లక్ష్మణరావు ఫేక్ డాక్యుమెంట్లతో కేసు నడుపుతున్నాడని, అసలు లక్ష్మణరావుకి ఈ కేసు వేసేందుకే అర్హుడే కాదు అని చెప్పి మరి దేవాదాయ శాఖ హైకోర్టు దృష్టికి తీసుకురాలేకపోయింది. దాంతోనే హైకోర్టు జడ్జిమెంట్లో ఈ తప్పిదం అయితే దొర్లింది. మరి ఈ జడ్జిమెంట్తో లక్ష్మణరావు ఒక్కసారిగా పెట్టరేగిపోయాడు. లక్ష్మణరావు తన సోకాళ్ళ ఆలయ దర్శన పత్రికలో ఈ జడ్జిమెంట్ గురించి రాసుకున్నాడు. 2015లో ఆలయ దర్శన 13వ వార్షిక సంచిక అని చెప్పి ఒక పత్రికను వేశాడు. కవర్ పేజ్ మీద లోపల మరి ఈ హైకోర్టు తీర్పు గురించి వార్తలు రాసుకున్నాడు. మరి కవర్ మీద అయితే కనుక ధర్మో రక్షతి రక్షిత అన్న స్లోగన్ వేసుకున్నాడు. లోపల మాది ధర్మయుద్ధం అని చెప్పి హెడ్డింగ్ పెట్టుకుని డబ్బా కొట్టుకున్నాడు. ఇది దేవాదాయ శాఖ మీద తాను సాధించిన విజయంగా అభివర్ణించుకున్నాడు. ఇంకా ఏం రాసుకున్నాడంటే, దైవాన్ని ధర్మాన్ని ప్రశ్నిస్తూ శాశ్వతంగా పాదాక్రాంతం చేసుకునే దేవాదాయ శాఖ వైఖరిని ఎప్పటికీ ప్రశ్నించేలా ఆలయదర్శిని ఎప్పటికీ ఒక ప్రతిపక్షం అని చెప్పి రాసుకున్నాడు. ఇంకా పైచి వార్తలు ఎలా ఉండి వచ్చాడని చూస్తే కనుక దేవాదాయ శాఖ ఎన్ని రకాలుగా ప్రయత్నం చేసినా ఆలయదర్శిని వాళ్ళ కాళ్ళ దగ్గర కూర్చుని మొరగదు అని చెప్పి రాసుకున్నాడు. మరి ఆలయదర్శిని గొంతు దేవాదాయ శాఖ ముందు చిత్తం అనడం ఎరగదు అని చెప్పి కూడా రాసుకున్నాడు. ఆలయదర్శిని వారికి వంగి సలాములు చేయదు అని చెప్పి కూడా రాసుకున్నాడు. ఆలయదర్శిని పిడికిల్లో పెట్టే మట్టి లాంటిదైనా పవిత్రత కలిగిన జన్మభూమి అంశ అని చెప్పి రాసుకున్నాడు. ఆలయదర్శిని కలం ఎత్తితే ఒక దేశపు జెండాకార ఎత్తినట్లే ఎందుకంటే జెండాకు ఉన్నంత పొగరు మా పత్రిక ఉంది అని చెప్పి రాసుకున్నాడు. మరి గుంటూరు శేషేంద్ర శర్మ గారి కవిత్వాన్ని లక్ష్మణరావు కాపీ కొట్టాడు. నేను కలం ఎత్తితే ఒక దేశపు జెండా కర్ర ఎత్తినట్లే, ఎందుకంటే జెండాకున్నంత పొగరు నా కలానికి ఉంది అని చెప్పి గుంటూరు శేషేంద్ర శర్మ గారు రాసుకున్నారు. ఈ కవిత్వంలో తన పేరుని, తన పత్రిక పేరుని ఇరికించి శేషేంద్ర శర్మ గారి కవిత్వం లక్ష్మణరావు పైత్యంలా తిరగమూత పెట్టాడు. పాపం గుంటూరు శేషేంద్ర శర్మ గారి ఆత్మ ఎంత క్షోభించి ఉంటుందో, హైకోర్టును బోల్తా కొట్టించిన ఒక మోసగాడు తన కవిత్వాన్ని ఎలా వాడుకున్నాడో అని చెప్పి గుంటూరు శేషేంద్ర శర్మ గారి ఆత్మ క్షోభించి ఉంటుంది. మరి ఆయన ఆత్మకి శాంతి కలగాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. ఇక ఈ హైకోర్టు జడ్జిమెంట్కి వక్ర భాష్యాలు చెబుతూ లక్ష్మణరావు, శ్రీలక్ష్మి ఎలా వ్యాపారం చేశారో రేపటి వీడియోలో చూద్దాం. ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు.